Hi friends, welcome to my channel. Jyotsna చేసిన స్కామ్ని అందరి ముందు కూడా బయటపెట్టి ఊహించని షాక్ ఇచ్చిన స్వప్న. అసలు స్వప్న సడన్గా ఎందుకు ఇలాగా జోష్నా చేసిన కుట్రని బయటపెట్టింది, ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక జోష్నా అయితే అందరూ కూర్చొని ఉండగా అంటూ ఉంటుంది, నేను మళ్ళీ కంపెనీలోకి వెళ్ళాలని అనుకుంటున్నాను, కాబట్టి మళ్ళీ నాకు కంపెనీలోకి వెళ్ళే ఛాన్స్ ఇవ్వండి తాతయ్య అని అడుగుతూ ఉంటుంది జోష్నా. ఇప్పుడు ప్రస్తుతానికి సీఈఓగా శ్రీధర్ అయితే ఉన్నాడు. అయినా ముందు సుమిత్ర కోలుకొని తరువాత అంతా కూడా ఆలోచిద్దాము అని అంటూ ఉంటే అప్పుడే ఇక జోష్నా అయితే, లేదు తాతయ్య నాకు ఇప్పుడే సమాధానం చెప్పండి అని అంటూ ఉంటుంది జోష్నా. సమాధానం చెప్పకపోతే ఏం చేస్తారో పెద్ద మేడం గారు అని అంటూ అక్కడికి వస్తాడు కార్తీక్ అయితే. ఈ టైంలో నువ్వు ఏది అడిగినా కూడా వాళ్ళు ఇచ్చేస్తారని ధైర్యంతోనే మాట్లాడుతున్నావా అని అడుగుతూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే డ్రైవర్కి ఇంట్లో వాళ్ళు మాట్లాడుకునేటప్పుడు మాట్లాడే హక్కు లేదు అని అంటూ ఉంటుంది జోస్న. ఇప్పుడు నేను డ్రైవర్ని కాదు, ఈరోజు నేను సెలవు చెప్పేశాను, ఏంటి తాతయ్య చెప్పలేదా అని అంటూ ఉంటే, అవును ఈరోజు కార్తీక్ డ్రైవర్ కాదు, ఈ ఇంటి మనవడు అని అంటూ ఉంటాడు శివనారాయణ. అవును ఇప్పటికిప్పుడు నీకు ఈ ఆలోచన ఎందుకు వచ్చింది జోస్న అని అడుగుతూ ఉంటే, బావా బయట నాకు చాలా ఇన్సల్ట్గా ఉంది, మా ఫ్రెండ్స్ అందరూ కూడా అసలు నీ కంపెనీకి నువ్వు సీఈఓగా ఉండాలి కానీ ఎవరినో పెట్టారేంటి అని అందరూ కూడా అడుగుతున్నారు. అందుకని నాకు శ్రీధర్ మావయ్య కన్నా ఎక్కువ పదవి ఉండాలి, మొత్తం బాధ్యత నేనే తీసుకుంటాను అని అంటూ ఉంటుంది జోస్న. అప్పుడే ఇక దశరథ ఇలా అంటూ ఉంటాడు, చూడు జోస్న, నువ్వు అడిగింది ఇప్పుడే అడగడం మాత్రం కరెక్ట్ కాదు, కానీ నువ్వు అడగడం మాత్రం తప్పేమీ లేదు. మీ అమ్మకి ట్రీట్మెంట్ జరిగిన తర్వాత అప్పుడు ఆలోచిద్దాము అని అంటూ ఉంటాడు దశరథ. అదేంటి దశరథ, ఈరోజు జోస్న వల్లే కదా సుమిత్ర ప్రాణాపాయ స్థితి నుంచి బయటపడబోతుంది, జోస్న గురించి ఆ మాత్రం చెయ్యలేవా అని అంటూ ఉంటే పాపం పారుకి ఇంకా కూడా జ్ఞానోదయం అయినట్టు లేదు. జోస్న ఏమీ పరాయిది కాదు, అత్తకి సొంత కన్న కూతురు, కన్న కూతురు కన్న తల్లిని కాపాడుతూ ఉంటే దానికి లంచం ఇవ్వమంటున్నావా నువ్వు అని అడుగుతూ ఉంటాడు కార్తీక్ అయితే. బాగా అడిగావురా, జోస్న కడుపున పుట్టినందుకు సుమిత్ర రుణం తీర్చుకునే అవకాశం ఇదే, అంతేకాని ఇప్పుడు అవకాశం వచ్చింది కదా అని దానిని అవకాశంగా మాత్రం ఉపయోగించకూడదు. ఇక ఇలాంటి ఆలోచనలు మానేసి ప్రశాంతంగా ఉండు జోస్న అని అంటూ ఉంటాడు శివనారాయణ అయితే మీ నాన్న చెప్పినట్టు తర్వాత ఆలోచిద్దాము అని చెప్పి వెళ్ళిపోతాడు. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే కరెక్ట్ టయానికి భలే వస్తాడు ఈ బావ అని అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక పారిజాతం దగ్గరికి వెళ్ళి, ఏంటి గ్రాని, బావ ఆఖరి నిమిషంలో వచ్చి చెడగొట్టేశాడు, లేకపోతే నా మాటలతో మళ్ళీ నేను మళ్ళీ సీఈఓ సీట్లో కూర్చునేదాన్ని అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. సరేలే తర్వాత ప్రయత్నిద్దాం పదా అని అంటూ లోపలికైతే వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత అప్పుడే ఇక జ్యోత్స్న అయితే కాశీకి ఫోన్ చేస్తుంది. ఏం చేస్తున్నావు కాశీ, టైంకి తింటున్నావా అని అడుగుతూ ఉంటే, నువ్వు తప్ప నన్ను అడిగేవాళ్ళు ఎవరు లేరక్కా అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే, నీ భార్యకి ఈ కొంచెం కూడా నీ మీద ప్రేమ లేదు, అయినా మీ ఇద్దరు ప్రేమించి పెళ్లి చేసుకున్నారు, అయినా సరే నీ మీద ఇంత కూడా ప్రేమ లేదేంటో అర్థం కావడం లేదు స్వప్నకి అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక జ్యోత్స్న మాటలు విని కాశీ అయితే, అవునక్క స్వప్న ప్రేమంతా కూడా నటనే అని అంటూ ఉంటే, అవును స్వప్న నీ మీద ప్రేమున్నట్టు నటిస్తుంది, అంతే తప్ప తనకి నీ మీద ప్రేమ లేదు అని చెప్తూ ఉంటే, అప్పుడే ఇంకా సరే అక్క నేను ఉంటాను అని కాశీ అయితే ఫోన్ పెట్టేస్తాడు. ఫోన్ పెట్టేసి కాశీ వెంటనే శ్రీధర్కి అయితే ఫోన్ చేస్తాడు. అసలు మీకు బుద్ధుందా? కన్న కూతుర్ని ఇంట్లో పెట్టుకొని అల్లుడి దగ్గరికి పంపించకుండా ఎన్ని రోజులను మమ్మల్ని విడదీస్తారు? బుద్ధి చెప్పి మీ కూతుర్ని పంపించడం తెలీదా మీకు అని అడుగుతూ ఉంటాడు కాశీ. అప్పుడే ఇక స్వప్న శ్రీధర్కి కాశీ ఫోన్ చేసి శ్రీధర్ని తిట్టడం అంతా కూడా విని వెంటనే ఫోన్ తీసుకొని, అసలు నీకు బుద్ధుందా? మా నాన్నతో ఎలా మాట్లాడుతున్నావు నీకు తెలియడం లేదా? మా నాన్న జైలు నుంచి విడదించి విడుదల చేయించకపోతే ఇంకా జైల్లోనే ఉండేవాడివి అని అంటూ ఉంటుంది స్వప్న అయితే. అయినా మీరెవరు నా బాగోగులు చూసుకోవడానికి, అంతా కూడా జ్యోత్స్నక్కుంది, తను చూసుకుంటుంది అని కాశీ ఫోన్ పెట్టేస్తాడు. అప్పుడే ఇక శ్రీధర్ అయితే, ఈ జ్యోత్స్న మామూలు ఆడది కాదు, కాశీని రెచ్చగొట్టి మళ్ళీ మన మీదకి ఉసిగొలుపుతుంది. జ్యోత్స్న చేసిన కుట్రని బయట పెడదామంటే కార్తీక్ వద్దని చెప్తున్నాడు. అదే జ్యోత్స్న గురించి బయట పెడితే అప్పుడు జ్యోత్స్నకి ఉంటుంది అని అంటూ ఉంటాడు శ్రీధర్ అయితే. అప్పుడే ఇక ఆ మాటలు విని కార్తీక్ అన్నయ్య గొడవలొద్దు గొడవలొద్దు అంటాడు. కానీ జ్యోత్స్న రోజు రోజుకి రెచ్చిపోతుంది. ఈ జ్యోత్స్నకి అడ్డుకట్ట వెయ్యాలంటే నేను మాత్రం ఎవరికి చెప్పకుండా ఒక పని చేయాలి అని అనుకుంటూ వెంటనే ఇక శివనారాయణకి ఫోన్ చేస్తుంది. మీతో మాట్లాడాలి తాతయ్య గారు, మీరు బయటికి రండి అని అంటూ ఒక ప్లేస్కి అయితే రమ్మంటుంది. అప్పుడే అయితే శివనారాయణ వస్తాడు. ఇక శివనారాయణ వచ్చిన తర్వాత ఇక అంటూ ఉంటుంది, స్వప్న అయితే ఎలా ఉన్నారు తాతయ్య గారు అని అడుగుతూ ఉంటే, ఎలా ఉంటావమ్మా, ఇంట్లో పరిస్థితి శ్రీధర్ చెప్పే ఉంటాడు కదా అని అంటూ ఉంటే, ఈ టైంలో మీకు నేను ఈ విషయం చెప్పాలో కూడా నాకు తెలియదు, కానీ ఇంకా ఇలాగే వదిలేస్తే జ్యోత్స్న ఆగడాలు ఎక్కువైపోతాయి. అందుకని కాశీని తన మాటలతో మాయ చేసి మాకు పూర్తిగా దూరం చేసింది. తాతయ్య గారు, ఆ రోజు వైరా చెప్పిందంతా కూడా నిజమే. వైరాతో చేతులు కలిపి కంపెనీ సీఈఓగా మా నాన్ని దించేయాలని జ్యోత్స్నానే ఫుడ్ పాయిజన్ చేయించింది. అలాగే మా నాన్న రాకముందు జ్యోత్స్న సీఈఓగా ఉండేటప్పుడు తను మూడు కోట్ల స్కామ్ చేసింది కంపెనీలో. ఆ డబ్బంతా కూడా తనేం చేసిందో కూడా తెలీదు. ఇదే విషయాన్ని మా నాన్న మీకు ఎక్కడ చెప్పేస్తాడోనని వెంటనే మా నాన్నని సీఈఓ సీట్లో నుంచి దింపేయాలని చెప్పి తను ప్లాన్ చేసింది. దానికి సాక్ష్యాలు ఈ ఫైలు, ఈ పెన్ డ్రైవరు అని అంటూ ఫైల్ అయితే ఇస్తుంది. ఇక ఆ ఫైలు చూసి జ్యోత్స్న చేసిన స్కామ్ తెలుసుకొని షాక్ అయిపోతూ ఉంటాడు శివనారాయణ. ఈ విషయాన్ని బా అన్నయ్య మీతో చెప్పొద్దన్నాడు, నాన్న కూడా చెప్పలేదు. కానీ రోజు రోజుకి జ్యోత్స్న రెచ్చిపోతుంది. మీకు తెలియకుండా తను వెనకాల ఎన్నో కుట్రలు చేస్తుంది. దయచేసి తప్పుగా అనుకోకండి. జ్యోత్స్న గురించి మీరు నిజం తెలుసుకుంటారని నేను ఈ పని చేశాను అని అంటూ ఉంటుంది స్వప్న. ఇక స్వప్న మాట విని షాక్ అయిపోతూ ఉంటాడు శివనారాయణ. ఇక శివనారాయణ షాక్ అయిపోతూ, జ్యోత్స్న ఇప్పుడు ఇంత కుట్ర చేసిందా? కానీ కార్తీక్ ఈ విషయాన్ని దాచిపెట్టాడు. సొంత కంపెనీలోనే స్కామ్ చేసి సొంత కంపెనీని పరువు తీయాలని చూసింది. ఇప్పుడు ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంటాడు శివనారాయణ. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో జ్యోత్స్న గురించి నిజం తెలుసుకున్న శివనారాయణ ఏం చేయబోతున్నాడో, అసలు ఏం జరగబోతుందనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.